Best batsman Ammu, best batsman Ammu, best batsman Ammu, తొందరగా. Best batsman Ammu, come fast. రా బ్రదర్ రా. కంగ్రాచులేషన్ అమ్ము. అదేవిధంగా ఈ match man of the series Vinay, man of the series, congratulation Vinay. Runner team Tavakkal eleven captain and team members రావాల్సిందిగా కోరుచున్నాము. Tavakkal eleven, Tavakkal eleven team. Okay, మంచి ప్రయత్నం, ఆఖరి ఓవర్ వరకు మ్యాచ్ కొనసాగింది. ఇక్కడ మంచి ఎఫెక్ట్ బోత్ టీమ్స్. తొందరగా తొందరగా. ఈ టోర్నమెంట్ గత మూడు నెలల కింద ప్రారంభమై ఈ రోజుతో ముగిసింది. కేటీఆర్ సార్ చేతుల మీదుగా కప్పు అందుకుంటుంది runner team. Thank you sir. అలాగే winning team Annaram Warriors, Annaram Warriors, Annaram Warriors franchise, అలాగే అన్నారం వారియర్స్ ఫ్రాంచైజ్ అన్నారం సీనన్న గారికి, అలాగే అన్నారం వారియర్స్ కెప్టెన్ గుర్రం సీనన్న గారికి కూడా స్పెషల్ కంగ్రాచులేషన్.